Welcome to our channel. YSR Congress పార్టీలో జగన్కు మరో కుదుపు ఎదురు కాబోతుంది అనే సంకేతాలు అందుతున్నాయి. ఇప్పటికే 11 సీట్లతో తల ఎత్తుకోలేని స్థితిలో ఘోరమైన ఓటమిని జగన్ చవిచూడాల్సి వచ్చింది. ఈ ఝలక్ నుంచి కోలుకోకముందే మరో భారీ కష్టం జగన్ చూడాల్సి వస్తుందని అంటున్నారు. సొంత పార్టీలోనే ఇలాంటి ప్రచారం బాగా ఊపందుకుంటోంది. దీనికి తోడు botsa satyanarayana కూడా దీనిపై స్పందించిన తీరు ఆ ఊహాగానాలకు మరింత బలం చేకూరేలా చేస్తోంది. ఇక వైసీపీని అలాగే వదిలేస్తే తమకు భవిష్యత్ అనేదే ఉండదని భావించిన ఎమ్మెల్యేలు పలువురు గ్రూపు రాజకీయాలకు తెరలేపినట్లుగా తెలిసింది. ఓ 7 ఎమ్మెల్యేలు వేరు కుంపటి పెట్టాలి అన్నది ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. వైసీపీలో 7 ఎమ్మెల్యేలు వేరు కుంపటి పెడుతున్నారట కదా, నిజమేనా అని శాసనమండలిలో విపక్ష నేతగా ఎన్నికైన botsa satyanarayana నిన్న మీడియా అడిగితే ఆయన దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసేలా మాట్లాడారు. తాను జ్యోతిష్యం చెప్పే వ్యక్తిని కాదని తప్పించుకునే ప్రయత్నం చేశారు ఎమ్మెల్సీ botsa satyanarayana. ఇక మీడియాలాగా తాను ఊహాగానాలు చేయలేనని, నిజాలేవైనా ఉంటేనే మేం పార్టీలో మాట్లాడుకుంటామని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. వైసీపీకి ఉన్నదే 11 మంది ఎమ్మెల్యేలు. వీరిలో 7 ఒక గ్రూపుగా ఏర్పడి పార్టీని కూటమిలో కలిపేందుకు ఆలోచన చేస్తున్నారని కూడా టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయంలో టీడీపీ కానీ ఆ పార్టీ నేతలు కానీ ఇంతవరకు నోరెత్తలేదు. తమకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉండే బదులు మరో పార్టీకి జంప్ అయితే బెటర్ అని అనుకుంటున్నారని తెలిసింది. అసెంబ్లీకి వెళ్లకుండా అనవసర విషయాల మీద నానాయాగి చేస్తున్న జగన్ తీరు నచ్చక చాలా మంది ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేసి వచ్చేయడం కంటే అధినేతకు ఎదురు తిరగడం మేలని భావిస్తున్నారట. అలా చేస్తే ప్రజల్లో తమకు విలువ ఉండటంతో పాటుగా ఇతర పార్టీల్లోనూ వెయిట్ ఉంటుందని ఆలోచనగా తెలుస్తోంది. జగన్ పార్టీని, పార్టీ భవిష్యత్తును పట్టించుకోకుండా కేవలం తనకు విపక్ష నేత హోదా ఇవ్వలేదన్న కారణంతో అసెంబ్లీకి గైర్హాజరు కావడం, ఎమ్మెల్యేలను వెళ్లొద్దనే ఆంక్షలు విధించటాన్ని వైసీపీ ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తూ ఉండటం వల్లే ఈ పరిస్థితి అని అంటున్నారు.